ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా ఉంది ఈ mahaa news దాని వ్యవహారం. వీళ్ళు ముందే గెలిచేసినట్టుగా విపరీతంగా వాళ్ళ యాంగ్జైటీ, ఆతృత ఆపుకోలేకపోవడము, ఇలాంటివన్నీ రేపు ఏమవుతాయంటే పొరపాటున దారుణంగా ఓడిపోతే అవన్నీ ఏమైపోతాయంటే అరే వీళ్ళు ఎంత పిచ్చినా కొడుకుర్రా అని చెప్పి ఒక ముద్ర పడుతుంది. కానీ ఇవేవి లెక్క చేయకుండా వీళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారండి, అవి మీకు కావాలంటే చూపిస్తాను చూడండి. మొత్తం అసలు నాకు తెలిసి ఈ ఎల్లో మీడియానే ఒక రకంగా చెప్పాలంటే ఈ టీడీపీని నడుపుతుందేమో అని నాకు కొద్దిగా డౌట్ ఉంది. రాధాకృష్ణ ఒక ఓవర్ యాక్షన్ ఉండు, ఓవర్ యాక్షన్ పార్ట్ టూ ఆయన నోట్లోంచి నాలుకలోంచి ఊడిపడ్డట్టు ఇదో ఈ మహావంశీ ఇదోండి కూటమి క్యాబినెట్ మంత్రులు వీరే అని అతను ఇచ్చిన లిస్టు చూడండి ఒకసారి. మైనార్టీ కోటి, ఆర్యవైశ్య కోటి, క్షత్రియ కోటి, బీసీకి ఎనిమిది, కాపు నాలుగు, అంటే త్రీ ప్లస్ వన్ ఒక ముఖ్యమంత్రి ఉంటాడు కదా, కాపు నాలుగు, ఆ తర్వాత రెడ్డి రెండు, కమ్మ త్రీ ప్లస్ వన్ అంటే ఒక కమ్మ ఈయనట్ట సీఎం ఉంటాడు కాబట్టి ఇది లెక్క. లేకపోతే స్పీకరు అంటే మొత్తం ఇది ఇరవై ఆరు, speaker, deputy speaker, chief whip, ఈ మొత్తం కలిపి క్యాబినెట్ హోదాలో ఇరవై ఆరు ప్లస్ మూడు, ఇది ఒక లెక్క. ఇక కేంద్ర మంత్రిత్వం అనేది pawan kalyanకి ఇతను దగ్గరుండి కూర్చొని ఏం చేశాడంటే pawan kalyanకి ఇక్కడ సీట్ లేకుండా చీటాకు చించేశాడు. వీళ్ళ ప్లాన్ ఏంటి, pawan kalyanని అసలు ఆల్రెడీగానే ఎంపీగా పంపిద్దామని కోరుకున్నారు. కారణం ఏంటంటే నాదెండ్ల మనోహర్ అనేవాడిని మెయిన్ చేసుకొని, ఎందుకంటే ఇది వాళ్ళ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యవహారం, మెయిన్ చేసుకొని అతన్ని తీసుకెళ్ళి అసెంబ్లీలో కూర్చోబెట్టుకొని ఇతన్ని తరిమేయాలి. ఎందుకంటే ఇతను అసెంబ్లీ ఓరియంటెడ్గా రేపు పెరిగి పెద్ద లీడర్ కాకూడదు pawan kalyan. పెద్ద లీడర్ అయితే ఏమవుతాడంటే స్టేట్ లీడర్ అవుతాడు. స్టేట్ లీడర్ అయిపోయిన వెంటనే ఏమవుతాడంటే అతను రెండో సీఎం క్యాండిడేట్ అవుతాడు. దానితోడు ఏమవుతుందంటే నాకు రెండున్నరేళ్ల ముఖ్యమంత్రిత్వం కావాలని చెప్పేసి జనసేనని ఒక కీలకమైన పొజిషన్లో తీసుకొచ్చి పెడతాడు. అప్పుడు ఏమవుద్ది అంటే జనసేన అనేది స్టేట్లో ఒక మంచి ఇలాంటి తోక పార్టీ కాకుండా ఒక మంచి పొజిషన్కి వచ్చేస్తుంది. అందుకని వీళ్ళు వేసిన స్కెచ్ ఏంటంటే అందరూ కలిసి జనసేన తీసుకుపోయి కేంద్ర మంత్రిత్వం ఆయన అధినాయకుడిని తీసుకుపోయి ఆల్రెడీ వీళ్ళు కాకినాడ ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ బదులు pawan kalyan నిలబెట్టించాలని చాలా తీవ్రంగా ప్రయత్నం చేశారు, కానీ కుదరలా. ఇప్పుడు ఇతన్ని రేపు పొరపాటున గెలిచాడు అనుకోండి, ఇక్కడ లేకుండా చేసి పారదోబడం. ఒకవేళ గెలవకపోయినా ఇతన్ని ఏదో ఒకటి చేసి కేంద్ర మంత్రిగా పంపించేసేదానికి గట్టిగా ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా ఒక బోగట్టా కనిపిస్తుంది మనకి. నారా లోకేష్ కూడా అంటే మళ్ళీ pawan kalyanని పంపిస్తే మరి మీరు మాత్రం నారా లోకేష్ని ఇక్కడ కూర్చోబెట్టవచ్చు కదా అని ఏదన్నా మాట వస్తుందనేమో, నారా లోకేష్ని కూడా ఢిల్లీకి పంపిస్తారట. అంతా అయిపోయిన తర్వాత అక్కడ కూడా ఆయనకి ఒకవేళ కేంద్ర మంత్రిత్వం ఏదన్నా అవకాశం ఉంటే దాన్ని చూస్తారట, ఇక పరిశీలన చేస్తారట. లేకపోతే ఆయన ఏంటంటే కేంద్ర మంత్రి ఒక పొరపాటుని ఏదన్నా చిన్నది ఇచ్చారనుకోండి, దాన్ని లెఫ్ట్ ఫింగర్తో లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్తో ఇటు చూసుకుంటూ ఇక్కడ కుడి చేత్తో పార్టీని గట్టిగా దిద్దుతాడు. ఇక నుంచి నారా లోకేష్ పని వచ్చే రోజుల్లో పార్టీని దాని బాధ్యతలు తీసుకోవడం అట. ఇకపోతే రామ్మోహన్ నాయుడు, ఈయన పాపం ఇప్పటికే రెండుసార్లు గెలిచాడు, ఎంత ఎదురుగాల్లో కూడా గెలిచి నిలబడ్డ ఒకే ఒక్కడు. ఇలాంటి క్రమంలో అతని అవకాశాలు ఎంత? గతంలో మనకి ఉన్నది అశోక్ గజపతి రాజు ఒకటే కాబట్టి ఈసారికి రామ్మోహన్ నాయుడిని అంటే వీళ్ళందరూ ఆలోచించుకోవడం ఏంటంటే ఆంధ్ర నుంచి నాలుగు కేంద్ర మంత్రి పదవులు అన్నీ సవ్యంగా జరిగితాయి వీళ్ళ యొక్క లెక్క ప్రకారం. రాజంపేట నుంచి నిజంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం గారిని గెలిచాడంటే కేంద్ర మంత్రిత్వం గ్యారంటీ అట. ఆ తర్వాత అనకాపల్లి నుంచి సీఎం రమేష్కి కేంద్ర మంత్రిత్వం గ్యారంటీ అట. ఆ తర్వాత పురంధేశ్వరికి కూడా కేంద్ర మంత్రిత్వం గ్యారంటీ అట. వీళ్ళ ఉద్దేశంలో ఈ కళల మేడల్లో, ఈ పేక మేడల యొక్క సామ్రాజ్యంలో ఇవన్నీ ఇట్లా. ఇక ఇక్కడ చూడండి, ఏపీ క్యాబినెట్, ఏపీ ఇక ఏపీ క్యాబినెట్ నా సారంగా అత్యంకైతే ఇది ఈయనకి హోం మంత్రిత్వం ఇచ్చి చూడండి అని చెప్పి రామ్మోహన్ నాయుడు అనుకుంటా లోకేష్తో అన్నాడట. అది కూడా అన్నాడు అతను. ఇస్తే ఇప్పటికి ఆరు సార్లు, రేపటికి ఏడు సార్లు అవుతాడు అనే కోణంలో హోం మంత్రిత్వం ఇస్తే మొత్తం దుమ్ము దులిపేస్తాడు. ఇప్పటి వరకు మన మీద తీసుకున్న రివెంజ్, మన మీద జరిగిన దాడులన్నిటికీ రివెంజ్ తీర్చుకోవాలంటే అచ్చెన్నాయుడిని ఇస్తే దుమ్ము దులిపేస్తాడు అనేది mahaa tv మహావంశీ యొక్క ప్రవచనామృతం. ఇకపోతే కూన రవికుమారు, కళా వెంకట్రావు వీళ్ళు కూడా బేబీ నాయన, కొణతాల కో జనసేన నుంచి నాలుగు సీట్లు గ్యారంటీగా ఉంటాయంట. అందులో కొణతాల ఒకడు, నాదెండ్ల ఒకడు, ఇకపోతే పంతం నానాజీ ఒకడు, ఇకపోతే లిస్ట్ కందుల దుర్గేష్ ఒకడు, ఈ వీళ్ళందరూ ఉన్నారు అని చెప్పేసి ఒక టాక్. ఏది వీళ్ళ నుంచి కందుల దుర్గేషు ఇట్లా. ఇక వీళ్ళ అత్యుత్సాహము అత్యాశ చూస్తే నాకైతే పిచ్చెక్కిపోయింది. వంగలపూడి అంతే గ్యారంటీగా ఉంటుందని అంటున్నారు. అయ్యన్న పాత్రుడు బీసీ వెలమ కాబట్టి ఆయన కోటి, గంటా శ్రీనివాస్కి చీపురుపల్లి నిజంగా కానీ వెళ్ళుంటే అట గంటా శ్రీనివాస్కి ఉండేదట. ఇకపోతే యనమలకు స్పీకర్ ఛాన్స్ అవకాశం ఉంది అని అంటున్నారు. ఇకపోతే గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాస్ట్ కదా పాపం, ఆయన ఈసారి గెలిస్తే ఎనిమిదోసారి అవుద్ది. ఆయన చరమాంకంలో ఉన్నాడు, ఇప్పటికే మన కోసం చాలా పాటుపడ్డాడు. ఇదే వేరే పార్టీలోంచి ఇంతమంది ఎమ్మెల్యేని తీసుకుని వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇవ్వడం కన్నా మాలాంటి పాత కాపులకి ఇవ్వచ్చు కదా అని గతంలో ఆయన చాలా తీవ్ర ఆవేదన, నిరసన, దీనమ్మ జీవితం అసలు టీడీపీలో ఉండడం ఒకటి సచిన ఒకటి అన్నాడు కోరంలో మాట్లాడాడు ఆయన. ఆయన ఏదన్నా పరిగణలో తీసుకుంటాడని mahaa tv యొక్క అంచనా. ఇకపోతే చెప్పాము కదా ఇందాక, ఆ తర్వాత పంతం నానాజీ, కందుల దుర్గేష్ వీళ్ళందరూ ఉంటారు, నాదెండ్ల మనోహరు జ ఈ జనసేన నుంచి. నిమ్మల రామానాయుడు ఈయన పాలకొల్లులో chandrababu తన మీద పోటీ చేసినా గెలుస్తాడట, ఈయన ఓసీ కాపు. రఘురామకు కూడా క్షత్రియ సామాజిక వర్గం నుంచి ఒక మంత్రిత్వం ఉండొచ్చు అనేది మహావంశీ యొక్క ఉవాచ. అంటే గతంలో మీకు ఒక ఈయనకి స్పీకర్ ఇచ్చిన ఆశ్చర్యం లేదు, ఇస్తారా ఎవరో డౌట్ ఉంది అని కూడా మళ్ళీ అన్నాడు ఇదే మహావంశీ. ఏంటి అంటే jagan కి రఘురామకి అస్సలు పడదు కాబట్టి రఘురామని ఆడ కూర్చోబెట్టి కింద jagan ని కూర్చోబెట్టి మైకులు కట్ చేయిస్తుంటే ఆ డ్రామా, మెలో డ్రామా లెవెలే వేరుగుంటుంది. వీళ్ళ కళలు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయంటే రేపు కానీ ఓడిపోతే నిట్ట నిల్వన ఏం చేసుకుంటారా నాయన, ఈ వ్యాఖ్యానాలంతా ఎక్కడ దాచిపెట్టుకుంటారా బాబు. ఇప్పటికే పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట ఐదు సీట్లు గ్యారంటీ, నూట ఐదు సీట్లు గ్యారంటీ అని ఓ అని అదేదో జీబల్సిన కోడి చికెన్ స్టార్ ఎక్కువ కూసినట్టు కూసాడు మూర్తి, దిక్కులే. ఇక చూద్దాం. పితాని సత్యనారాయణ సిట్టిబల్జ నుంచి, పార్థసారథి అయితే వైసీపీ నుంచి వచ్చాడు కాబట్టి ఇచ్చే అవకాశం లేదు అని ఒక ఉవాచ. అయితే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చే ముందే వీళ్ళు కొందరు కొన్ని సెటిల్మెంట్ చేసుకుంటారట. మళ్ళీ ఇక్కడ chandrababu నాయుడు యొక్క తెలివితేటలు ముందే పసికట్టాడు, ఆయన యొక్క ఎత్తుగడలు ఎలా ఉంటాయి. ఇప్పుడు పీ గన్నవరంలో రాజేష్కి ఇచ్చినట్టు ఇచ్చి ఎట్లా లాగేసుకున్నారో ఆ విధంగా లాగేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇది గెలిచే ముందు ఇచ్చిన ప్రతి మాట నీటి మీద రాత అట రాజకీయాల్లో అట. రాజకీయాల్లో కాదు టీడీపీలో అని చెప్పొచ్చు అతను, కానీ చెప్పలేకపోయాడు, మొహమాటం అంటే వస్తుంది కదా. అయిపోయిన తర్వాత మరీ ముఖ్యంగా తన క్యాస్ట్కి అలాంటి అవకాశము అవసరము లేకపోతే ఛాన్స్ ఉంటుందేమో, పాపం మహావంశీ చాలా మొహమాట పడ్డాడు. ఇక చూస్తే పార్థసారథి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చాడు కాబట్టి లేదని ఇంటికి కొట్టి పద్దు పెడి ఇతను. అంటే ఇతను వాళ్ళు ఇచ్చినా కానీ తీసుకోడు, మళ్ళీ పైపెచ్చి అంటాడు నెల్లూరు జిల్లా మొత్తాన్ని వాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీ నడిపింది, ఆమె కానీ కోవూరులో ప్రసన్న కుమార్ రెడ్డి మీద కానీ గెలిస్తే ఆమెకు అవకాశం ఇవ్వాలి కదా, నెల్లూరు మొత్తం ఖర్చు భరించింది వేమిరెడ్డి వాళ్ళు కదా అని మళ్ళీ ఈయన జడ్జిమెంట్ ఇస్తాడు. ఏందో ఇదంతా వీళ్ళు అనధికార అధ్యక్షుల్లాగా, వాడేమో రాధాకృష్ణ అనకూడదు కానీ పాపం గురువు గురువు జర్నలిజం మా అందరికీ ఓనమాలు నేర్పించినోడు.
చిత్రమైన విషయం ఏంటంటే ఆయనేమో అనధికార అధ్యక్షుడు, ఈయన అనధికార జాతీయ, ఆయన జాతీయ అధ్యక్షుడు, ఈయన అదే అనధికార జనరల్ సెక్రటరీ అనుకుంటా. అంటే జర్నలిజంలో లేకపోతే మీడియా పరంగా ఆయన chandrababu హోదా, ఈయనదేమో లోకేష్ హోదా. చూడండి మరి ఎలా ఉందో విన్యాసం. ఇప్పుడు ఇక వసంత కృష్ణప్రసాద్ కూడా లేదు, ఎందుకంటే ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినాడు కాబట్టి. కొల్లు రవీంద్ర అనేవాడు కాసు కూర్చో ఉన్నాడు, చాలా కేసులు ఎదుర్కొన్నాడు, అదేదో మార్కెట్లో ఒక మర్డర్ కేసుతో తరిమి తరిమి కొట్టారు. ఇకపోతే కృష్ణా జిల్లాకు సంబంధించి వెనిగండ్ల రాముకి గుడివాడలో కానీ గెలిస్తే వంద కోట్లు పెట్టాడు ఖర్చు, గెలిస్తే జైంట్ కిల్లర్ అవుతాడు కాబట్టి అతనికి అవకాశం ఉంటుందట. గన్నవరం యార్లగడ్డ పరిస్థితి కూడా అంతేనంట. ఇక్కడ గన్నవరంలో యార్లగడ్డ గెలిచినా అతనికి కూడా మంత్రి పదవి అవకాశం ఉందట. ఇక సుజనా చౌదరికి మంత్రిత్వం ఖాయంగా చెప్పాడు మన వంశీ, ఎందుకంటే బాండ్ పేపర్లు ఏమైనా రాయించుకొచ్చాడేమో. ఎందుకంటే ఈ mahaa news అనేది సుజనా చౌదరిది, మరి కృతజ్ఞత చూపించుకోవాలి కదా, ఇచ్చేసాడు ఇతను ఒక మంత్రిత్వం, ఏమిస్తాడో ఏమో తెలియదు. సుజనా చౌదరి గతంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేసాడు, రసాయనాల శాఖ అనుకుంటా. ఇప్పుడు ఈయనకి ఇక్కడ ఏదన్నా ఇచ్చేస్తాడు. సుజనా చౌదరికి ఫ్యాక్టరీలు పరిశ్రమల శాఖ ఇవ్వచ్చాము, భారీ పరిశ్రమల శాఖ ఏమన్నా ఇప్పించి భారీ ఎత్తున పరిశ్రమలు ఇక్కడికి తెప్పి వచ్చాము. ఇకపోతే శ్రీరామ్ తాతయ్య, టీజీ భరత్ ఇద్దరు వైశ్యులు, ముందే అనుకున్నట్టుగా వీళ్ళల్లో ఒక అవకాశం ఉంటుందట. ఇకపోతే నక్కా ఆనందబాబు ఎస్సీ, ఆయనకు ఒక అవకాశం ఉంటుందట. కన్నా లక్ష్మీనారాయణ కాపు, పాపం ఒకానొక సమయంలో కన్నా లక్ష్మీనారాయణ చాలా పెద్ద చరిత్ర. ఒకానొక సమయంలో chandrababu నన్ను రంగాన్ని లేపేయడానికి చూసినోడు, నేను తప్పించుకున్నా, కన్నా అనే నేను తప్పించుకున్నా, రంగా అనేవాడు బలైపోయాడు అని ఇదే రాధాకృష్ణతో ఒక ఓపెన్ హార్ట్లో మాట్లాడిన కన్నా లక్ష్మీనారాయణ తన యొక్క నీతి జాతి అన్నీ మర్చిపోయి తిరిగి టీడీపీకి వచ్చేసి బీజేపీ అధ్యక్షుడిగా కూడా పనిచేసినాడు. కాంగ్రెస్ టు బీజేపీ అధ్యక్షుడు, బీజేపీ అధ్యక్షుడి నుంచి టీడీపీకి వచ్చి ఇక్కడ సత్తెనపల్లిలో అంబటి రాంబాబు మీద వాళ్ళ అల్లుడిని గెలికి ఇతని మీద ఉసిగొలిపి మొత్తం మీద ఈయన కానీ గెలిస్తేనట క్యాబినెట్లో ఇతనికి ఒక చోటు ఉండేటట్టుగా మహావంశీ అగ్రిమెంట్ రాసి ఇచ్చేసాడు. కట్ చేస్తే ధూళిపాల నరేంద్ర, పయ్యావుల కేశవ్ వీళ్ళిద్దరూ అయితే కాసుకొని ఉన్నారంట, తమకు కానీ మంత్రిత్వం ఇవ్వకపోతే chandrababuని లేపేద్దామని కూడా ట్రై చేస్తారట, చెప్తున్నాడు మహావంశీ, ఆ రేంజ్లో చెప్పాడు మనకి. ఇకపోతే అనగాని సత్యప్రసాద్ గౌడ, బ్రహ్మారెడ్డి అనేవాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద తీవ్ర పోరాటం చేస్తున్నాడు కాబట్టి అతను కూడా చల్లాబాబు పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కానీ గెలిచాడంటే ఇక అతనికి ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తారు, మంత్రిత్వ అవకాశం. ఆనంద్ రామనారాయణ రెడ్డికి మనం ఇందాక అనుకున్నాం. ఆ తర్వాత నెల్లూరు సిటీ నుంచి పొరపాటున గెలిచాడు అనుకో, ఎందుకంటే అక్కడ ఖలీల్ బాషా అనే అతను మైనార్టీ మైనార్టీ ఓటు బ్యాంక్ మేమంతా పోయి రీసెర్చ్ చేసాం, అరవై వేల ఓట్లు ఉన్నాయి, అరవై వేల ఒక్క ఓటు కూడా పడే అవకాశం ఉంది. అదే కాపులు చాలామంది చీలిపోయి నారాయణకేస్తారు వీళ్ళు తెలియదు, కానీ మైనార్టీల్లో గ్యారంటీకి వేస్తారు. వైసీపీ అది మామూలుగా చేసిన ప్రయోగం కాదు. అది పొరపాటున తన అదృష్టం కొద్దీ ఆయన గెలిచినా గెలవకపోయినా మొత్తానికైతే ఎమ్మెల్సీగా ఇచ్చైనా సరే ఇచ్చేస్తారు అనేది మహావంశీ ఉవాచ. ప్రశాంత్ రెడ్డి మనం ఇందాక అనుకున్నాం కదా, ప్రశాంత్ రెడ్డి వేమిరెడ్డి వాళ్ళే ఆ ఇద్దరు దంపతులు ఆ కుటుంబమే మనోడు ఎవరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బ్యాక్ బోన్గా జిల్లా మొత్తం ఖర్చు భరించారు అనేది మహావంశీ చెప్పిన ఒకానొక మాట. కాబట్టి ప్రశాంత్ రెడ్డికి ఉన్న ఆ ఫర్మానా ఉంది చూసారా, ఏమని తీర్మానం, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి సీట్ మంత్రి పదవి లేదు అని, దాన్ని అధిగమించిన అవకాశం ఉంది అని చెప్పి మళ్ళీ ఇదే వంశీ అంటాడు. ఇకపోతే కోటంరెడ్డి కూడా అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి యొక్క నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద కానీ గెలిస్తే దరిద్రం ఏంటంటే ఆయన పాపం ఏడ్చాడు, ఇది మంత్రివర్గ విస్తరణలో నాకు రాలేదే అని కూర్చొని ఏడ్చాడు, కన్నీళ్ళు కార్చాడు, ముసలి కన్నీళ్ళ లేకపోతే ఏనుగు కన్నీళ్ళు మనకు తెలియదు కానీ కార్చాడు. కాబట్టి అతనికి మంత్రి పదవి లేకుండా ఎలా చేస్తారు అని అడిగింది పక్కన ఉన్న యాంకరమ్మ. ఇకపోతే ఆనం రామనారాయణ రెడ్డికి అయితే తీసి కట్టినట్టు చెప్పేస్తున్నాడయ్యా, ఏమని, ఏ ఆయన వైసీపీ నుంచి వచ్చాడు ఆయనకి ఏమి ఇచ్చేది అని. ఇకపోతే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఈయనకు ఒక అవకాశం ఉంది అని అన్నాడు ఇదే మహావంశీ. ఎందుకంటే వీళ్ళందరూ జనరల్ సెక్రటరీ ఒకడు, అధ్యక్షుడు ఒకడు కదా, ఇచ్చి పారదొక్కుతారు, వీళ్ళకి ఏదైనా చెప్తారేమో ఇవన్నీ మమ్మల్ని ప్రచారం చేయండి కమిషన్ ఇస్తాం ఇంతని అని చెప్పి వీళ్ళందరూ లిస్టులు ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా వసూలు చేస్తుంటారు నా దేశీ. ఇకపోతే పయ్యావుల కేసు ఇందాక మాట్లాడుకున్నాం, కాలువ శ్రీనివాసుడు ఒకడు ఉన్నాడు కూడా చెప్పాడు, కాలువ శ్రీనివాసుడు కూడా వెయ్యి రూపాయలు పంపించుంటాడేమో ఫోన్పేకి. ఇకపోతే సత్యకుమార్ బీసీ యాదవ ధర్మవరం, అక్కడ పోతిన మహేష్ పొట్ట పగలగొట్టి సీటు సంపాదించిన సుజనా చౌదరికి ఆ పోతిన మహేష్ అయితే ఆస్తులు అమ్ముకున్నాడంట జనసేన కా లో ఉండి కొనసాగించి ఆ పార్టీని కాపాడుకోవడానికి సిటీలో విజయవాడలో. ఈరోజు అతను బికారు అయిపోయి లాస్ట్కి వైసీపీలోకి వచ్చేరాడు. సత్యకుమారు ధర్మవరం నుంచి పోటీ చేస్తుంటే సత్యకుమార్ పరిస్థితి ఏంటంటే ధర్మవరంలో కేతిరెడ్డిని ఢీ కొట్టి నిలబడి బతకడం అనేది అంత సాధ్యమైన పనే కాదు. కానీ కానీ ధర్మవరంలో గెలిచినా గెలవకపోయినా ఈయనకైతే అద్భుతమైన బీసీ యాదవ్ నుంచి మంచి అవకాశం ఉంది, బీజేపీ నుంచి మంత్రిత్వం పొందే అవకాశము ఉన్న ఆశావహుల్లో ఇతని పేరు కూడా ఉందని మహావంశీ మనకు చెప్పాడు. కాబట్టి అది కన్ఫర్మ్ ఏంటిదేమో. విశాఖ నుంచి విష్ణుకుమార్ రాజు ఒకడు ఉన్నాడు, అతన్ని ఎట్ట మర్చిపోతాం అన్నాడు మహావంశీ, మరి చూడాలి. ఇకపోతే రెడ్డప్పకారి మాధవి, కన్నుకొట్టిన రెడ్డప్పకారి మాధవి, ఆమె కడప జిల్లా కాదు, కన్నుకొట్టిన రెడ్డప్ప గారి మాధవిగా పేరు అన్నాడండి ఇతను. నాకైతే దిమ్మ తిరిగిపోయింది. పులివెందుల నుంచి గెలిచానట, అసలు డైరెక్ట్గా సీఎం సీట్ ఇచ్చేస్తారేమో అని అన్నంత పని చేశాడు మహావంశీ. ఎవరు? బీటెక్ రవి. అది అది ఆశలా లేకపోతే ఇంకేమన్నా మనకైతే మతిపోద్ది ఒక్కోసారి. ఇంకా పోతే B C Janardhan Reddy Kurnool, M N D N M D Farooq మైనార్టీలోంచి ఇతను ఒకడంట. తర్వాత షాజహాన్ బాషా ఇంకొకరు ఉన్నారని కూడా గుంటూరు నుంచి గెలిస్తే కూడా ఒక అవకాశం ఉంది, ఆయన కూడా మైనార్టీ అని. ఆమె ఆయన తెలీదు. సాలూరు నుంచి గుమ్మడి సంజయ్ ఎస్టీ నుంచి ఒక అవకాశం ఉంటుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా ఉన్నాయి. పోలవరం నుంచి బాలరాజు, ఈయన కూడా జనసేన నుంచి ఎస్టీల్లో ఆశావాహుల్లో ఉన్నాడు అని. ఇక.